Rajya Sabha లో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. కాంగ్రెస్ కి మద్దతుగా టీడీపీ ఎంపీ ఒకరు Rajya Sabha వెల్లో ఆందోళన చేపట్టారు. ఇక్కడే బీజేపీకి ఒళ్లు మండిపోయింది. కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ కన్నెర చేశారు. దాంతో వణికిపోయిన టీడీపీ ఎంపీ జాగ్రత్తగా వెల్లోంచి జారుకుని తన ప్లేస్లోకి వచ్చి కూర్చున్నారు. ఆ ఎంపీ ఎవరో కాదు, టీడీపీ నేత cm ramesh. పాపం ప్రత్యేక హోదా విషయంలో ఓవర్ యాక్షన్ చేద్దామనుకుని ప్రతిసారీ భంగపడుతున్నారు ఈయన. మొన్నటికి మొన్న ప్రత్యేక హోదా విషయంలో బీజేపీని వెనకేసుకొచ్చి కాంగ్రెస్ ని ఇరకాటంలో పడేద్దామనుకుంటే కాంగ్రెస్తో కలిసి ప్రత్యేక హోదా కోసం కేవీపీ ప్రవేశపెట్టిన ప్రైవేటు బిల్లుపై ఓటింగ్ జరగాలంటూ నినదించి కేంద్ర మంత్రి టీడీపీ నేత సుజనా చౌదరి ఆగ్రహానికి గురయ్యారు cm ramesh. ప్రత్యేక హోదా బిల్లుతో ఒరిగేదేమీ లేదని తెలిసినా ఏమో రాష్ట్రానికి మేలు జరుగుతుందేమో అని ఈ విషయంలో కాంగ్రెస్ కి మద్దతిస్తున్నట్లు cm ramesh ఆ తర్వాత మీడియా ముందుకొచ్చి చెబితే అదసలు చెత్త కాగితంతో సమానమని కొట్టిపారేశారు సుజనా చౌదరి. ఆ స్థాయిలో సుజనా చౌదరి అసహనం వ్యక్తం చేయడం వెనక cm ramesh తీరే ప్రధాన కారణమని ఊహాగానాలు వినిపించాయనుకోండి, అది వేరే విషయం. సుజనా చౌదరి, cm ramesh ఇద్దరూ టీడీపీకి ఆర్థికంగా అండదండలు అందించేవారు. వీరిలో సుజనా చౌదరితో పోల్చితే cm ramesh కాస్త జూనియర్. కేంద్ర మంత్రి అయ్యాక సుజనా రేంజ్ ఇంకా పెరిగిపోయిందనుకోండి, అది వేరే విషయం. సుజనా సీఎం రమేష్ కి ఇటీవల క్లాస్ పీకడం, దాన్ని సాకుగా తీసుకుని తాజాగా Rajya Sabha లో అరుణ్ జైట్లీ ఆయనపై కన్నెర్ర చేయడం cm ramesh వర్గీయులకు కాస్త అసహనం కలిగిస్తోంది. అయినా అరుణ్ జైట్లీ కన్నెర్ర చేస్తే cm ramesh ఉన్న పళంగా వెనక్కి వచ్చేయడం ఏంటట? అంత చీము నెత్తురు లేని స్థితిలో టీడీపీ ఎంపీ, అందున ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి ఉన్నారని అరుణ్ జైట్లీ గట్టి నమ్మకమా? ఏదైతేనేం ఈ ఘటనతో ఒక్కసారిగా అంతా షాక్కి గురవాల్సి వచ్చింది. మరి టీడీపీ ఈ ఘటనను ఎలా కవర్ చేసుకుంటుందో వేచి చూడాల్సిందే.